ఆకలితో పేదరికంతో పోరాడుతున్న పాకిస్తానీలకు ఈ సమయంలో రాముడు మరియు అతని కుమారుడు లవ్ గుర్తొచ్చారు. వారు వాళ్లను చాలా గట్టిగా స్మరించుకుంటున్నారు. వాళ్ళు తమ లాహోర్ నగర స్థాపకుడు లవుడు అని అనుకుంటున్నారు. పాకిస్తానీలు చెప్తున్న ఈ మాటలకు చాలామంది ఆశ్చర్యపోయారు. పాకిస్తాన్లోని ప్రముఖ నగరాల్లో ఒకటైన లాహోర్ రాముడి కుమారుడైన లవుడి నగరం అనేది నిజం. ఈ నగరం ప్రాచీన చరిత్ర భారతీయ సంస్కృతితో ముడిపడి ఉంది. ఇంతకుముందు ఇండియాలో ఇలాంటి ప్రదేశాల గురించి ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. కానీ పాకిస్తాన్లోని లాహోర్తో లవ్ కుష్కు నిజంగా ఏమైనా సంబంధం ఉందా? మరి ఆ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. శ్రీరాముడి కుమారులు లవకుశల మృతదేహాలు పాకిస్తాన్లోని ఈ కోటలో కనుగొనబడినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది? ఏ టీవీ సీరియల్లోనూ యూట్యూబ్లోని ఏ వీడియోలోనూ చూడని రామాయణ రహస్యాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు మేము చెప్పబోతున్నాము. రామాయణం ఊహ మాత్రమే అని చెప్పే వారందరికీ చెంపపెట్టులాంటి ఆ రహస్యాన్ని ఈరోజు మీ ముందుంచుతాము. ఇలాంటి ఒక ప్రశ్న మీ మదిలో ఎప్పుడూ మెదులుతూనే ఉంటుంది కదా. అంతెందుకు, శ్రీరాముడు జలసమాధి అయినప్పుడు అతని కొడుకులు లవకుశులు ఏమయ్యారు? ఈ ప్రశ్నల గురించి ఈరోజు ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా శ్రీరామునికి నిజమైన భక్తులైతే మీరు ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉంటాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న లాహోర్ నగరం శ్రీరాముడి కొడుకులు లవుడు, కుశుడు నివసించిన ప్రాంతం. పురాతన కాలంలో లాహోర్ నగరం పేరు లవ్పూర్ అని పిలిచేవారు. ఈ సంఘటన రెండు వేల పదమూడో సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. ఇది రాజస్థాన్లోని జైపూర్ నగరంలో దసరా సందర్భంగా రామ్లీలా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు చాలా మంచి సందేశాన్ని తెలుసుకున్నారు. కానీ ప్రియమైన భక్తులారా, రామ్లీల ముగిసినప్పుడు అక్కడ ఉన్నవారంతా చాలా సంతోషించారు. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు. కానీ అక్కడ నిలబడి ఉన్న ఒక ముస్లిం వ్యక్తి బిగ్గరగా నవ్వుతూ ఈ రామాయణం కేవలం ఊహ మాత్రమేనని కామెంట్ చేశాడు. ఇది హిందువుల ఆలోచన మాత్రమే అనేసరికి ఆ రామ్లీలాలో శ్రీరాముడి పాత్రలో నటించిన వ్యక్తి కేశవ శర్మకి ఒక్కసారిగా కోపం వచ్చింది. ముస్లిం వ్యక్తి సనాతన ధర్మాన్ని ఎగతాళి చేయడం చూసిన కేశవ్ ఆ ముస్లిం వ్యక్తితో మరో పది రోజుల్లో మీతో పాటు మీ ఛాందసవాదులందరి ఆలోచనలను బుగ్గిపాలు చేసే ఒక రుజువును చూపిస్తాను అని శపథం చేశాడు. రామాయణం కల్పితం కాదని, ఇది పూర్తిగా నిజమని మీరే నమ్ముతారు అని చెప్పాడు. కేశవ్ ఛాలెంజ్ చేశాడు. కానీ ఇప్పుడు అతని తలపై పెద్ద సవాలు వస్తుందని ఊహించలేదు. ఆ ఆధారాలను సేకరించడం మొదలుపెట్టాడు. అతను మొదట జైపూర్ నివాసి. అప్పుడు అతను జైపూర్లో ఉన్న ఒక కుటుంబం గురించి తెలుసుకున్నాడు. ఆ కుటుంబం ఎవరిది అంటే శ్రీరాముని కుమారుడు లవ్ యొక్క మూడు వందల ఏడవ వారసుడు.
అతని పేరు మహారాజా భవానీ సింగ్ మరియు అతను ఇప్పటికీ జైపూర్లో నివసిస్తున్నాడు. కేశవ్ని కలిసినప్పుడు సనాతన ధర్మం గురించి చాలా కొత్త విషయాలు తెలుసుకున్నారు. అయితే కేశవ్జీని షాక్కి గురిచేసే ఒక నిజం తెలిసింది. భగవాన్ శ్రీరాముని కుమారుడు లవ్ యొక్క మూడు వందల ఏడవ వారసుడు భగవాన్ సింగ్జీ పాకిస్తాన్లోని లాహోర్ నగరం లవ్ పేరు మీదే నిర్మించబడిందన్నారు. ఈ విషయాన్ని ఛాందసవాదుల ముందు పెడితే వారు ఖచ్చితంగా రామాయణాన్ని అంగీకరించాల్సి వస్తుందనడానికి ఇదే సాక్ష్యమని ఆయన అన్నారు. ఇది ఊహ కాదు, నిజం మాత్రమే అన్నారు. రామాయణానికి సంబంధించిన అనేక ప్రదేశాలు కూడా శ్రీలంకలో ఉన్నందున ఆ ముస్లిం వ్యక్తి ముందు కేశవ్జీ శ్రీలంక నుండి సాక్ష్యాలను కూడా తెచ్చాడు. అయితే సనాతన ధర్మం భారతదేశంలోనే కాకుండా పాకిస్తాన్లో కూడా ఉందని ఆ ముస్లిం వ్యక్తికి చూపించాలనుకున్నాడు. అయితే ఇప్పుడు కేశవ్జీ ముందున్న అతిపెద్ద సవాలు ఏంటంటే అసలు ఇప్పుడు తాను లాహోర్కు ఎలా చేరుకోవాలి అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే అతను హిందువు, కానీ పాకిస్తాన్లో హిందువులపై చాలా అఘాయిత్యాలు జరుగుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ఏమైనప్పటికీ పాకిస్తాన్లోకి ప్రవేశించడం చాలా కష్టం. అలాగే ఎవరైనా పాకిస్తానీ భారతదేశంలోకి ప్రవేశించడం కూడా మరింత కష్టం. అలాంటప్పుడు శ్రీరాముడి పేరు పెట్టుకుని ఎలాగోలా వీసా ఏర్పాటు చేసుకుని ఐదు రోజుల పాటు పాకిస్తాన్ వెళ్ళిపోయాడు. లాహోర్ పాత పంజాబ్ రాజధాని. ఇది రావి నదికి కుడివైపు ఒడ్డున ఉంటుంది. ఇది చాలా పురాతన నగరం. ఇంకా కరాచీ తర్వాత లాహోర్ పాకిస్తాన్లో అత్యధిక జనాభా కలిగిన నగరంగా పేరుకెక్కింది. ఈ నగరం యొక్క చరిత్ర, సంస్కృతి, విద్య ఇప్పటి వరకు చాలా గొప్పగా ఉన్నందున దీనిని పాకిస్తాన్ యొక్క గుండెకాయగా పిలుస్తారు. అయితే దీని వెనుక రామాయణానికి సంబంధించిన కారణం తెలిస్తే మాత్రం అందరికీ గూస్ బంప్స్ వచ్చేస్తాయి. వాల్మీకి రామాయణం అనుసరించి శ్రీరాముడు జలసమాధి తీసుకునే ముందు శ్రీరాముడు ఉత్తర కౌశల్ రాజ్యాన్ని తన మొదటి కుమారుడు లవ్కి, దక్షిణ కౌశల్ రాజ్యాన్ని కుశకు ఇచ్చాడని మనకు తెలుసు. దక్షిణ కౌశల్లో కుష్ కుశావతి అనే నగరాన్ని స్థాపించాడు. హిందూ విశ్వాసాల ప్రకారం లాహోర్ నగరం యొక్క పురాతన పేరు లవ్పురా అని పిలుస్తారు. దీనిని శ్రీరాముడు మొదటి కుమారుడు లవుడు స్థాపించాడు. కేశవ్జీ లాహోర్ నగరానికి చేరుకున్నప్పుడు అక్కడ చాలా పురాతనమైన కోట ఒకటి కనిపించింది. ఆ పాత కోట లోపల ఆ సమయంలో పంజాబ్లోని సిక్కు సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీరాముని కుమారుడైన లవ్ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం అప్పట్లో నిర్మించబడిందని చెప్తారు. అయితే ఈ ఆలయం ఖాళీగా పడి ఉండడాన్ని కేశవ్జీ గమనించారు. అక్కడందరూ ముస్లింలే కావడంతో ఆ ఆలయానికి ఎవ్వరూ వెళ్లేవారు కాదు. ఆ ఆలయాన్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. కానీ ఈ కోటలోని ఒక ప్రదేశంలో లవ్ సమాధిని కేశవ్ కనుగొన్నాడు. అలాగే శత్రుంజయ్ యొక్క శాసనాన్ని కూడా కనుగొన్నాడు. దానిపై లవ్పురియా లాహోర్ను గతంలో లవ్పూర్ అని పిలిచేవారని స్పష్టంగా వ్రాయబడింది. నిజానికి కేశవ్ ఈ చరిత్రను చాలా దగ్గరగా చూడడం చాలా అదృష్టంగా భావించాడు. అతను చాలా సంతోషించాడు. అతను రామాయణానికి సంబంధించిన అనేక ఆధారాలున్న కోట మొత్తాన్ని కేశవ్జీ వీడియోగ్రఫీ చేసి ఆ సాక్ష్యాలను తనతో పాటు భారతదేశంలోని పూణేకు తీసుకెళ్లి ఈ సాక్ష్యాలను ఆ ముస్లిం ఛాందసవాదికి చూపించాడు. అతను పాకిస్తాన్ ఇస్లామిక్ దేశమని అప్పటి వరకు నమ్మాడు. అయితే ఇప్పుడు ఆ సాక్ష్యాలు రుజువులు చూసేసరికి అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. అక్కడ కేవలం ఇస్లాం మతం మాత్రమే ఆచరిస్తారు, కానీ అక్కడ వేల సంవత్సరాలుగా సనాతన ధర్మం యొక్క పిలుపు వినిపిస్తోంది అని భావించాడు. అతను కూడా మోకాళ్లపై పడి ముకుళిత హస్తాలతో కేశవ్జీకి క్షమాపణ చెప్పాడు. లవుడు గురించి మనకు సమాచారం తెలిసింది, కానీ కుశుడు తన సామ్రాజ్యాన్ని ఎలా విస్తరించుకున్నాడు అనే ప్రశ్న చాలా మందిలో తలెత్తే అవకాశం ఉంది. లవ్ లాహోర్ నగరాన్ని స్థాపించాడని, కుశుడు కుశావతి నగరాన్ని స్థాపించాడని తెలుసు. అయితే ఈ కుశావతి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిలాస్పూర్ జిల్లాలో ఉంది. కొందరు తమ రాజ్యాన్ని తూర్పు వైపు విస్తరించారు. ఇప్పుడు ఉన్న థాయిలాండ్ రాజులు కూడా ఆ రాజవంశం వారసులే. బహుశా ఈ కారణాల వల్ల థాయిలాండ్ రాజుకు రామ్ బిరుదిచ్చే పద్ధతి నేటికి ఉంది. అయితే దుర్జేయ అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు కుష్ మరణించాడని మరియు ఈరోజు అతని వారసులు జైపూర్లో నివసిస్తున్నారని దీన్ని బట్టి తెలుస్తోంది. మూడు వందల ఏడవ వారసుడిగా భవానీ సింగ్ ఇప్పటికీ జీవించి ఉన్నాడు. ఇక మనం సీతాదేవి గురించి మాట్లాడుకుంటే శ్రీరాముడు ఆమెను విడిచిపెట్టిన తర్వాత సీతాదేవి తన జీవితాన్ని రిషి వాల్మీకి ఆశ్రమంలో గడిపింది. ఈ ఆశ్రమం కాన్పూర్ నగరానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో బితుర్ అనే గ్రామంలో ఉంది. ఇది లవకుశుల జన్మస్థలంగా కూడా చెప్పబడింది. రామాయణం కూడా ఇక్కడే రచించబడిందని చరిత్ర చెప్తోంది. ఈ ఆశ్రమం చుట్టూ హిండన్ అనే నది ప్రవహిస్తుంది. దీని నీరు గంగా నదిలా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ ఆశ్రమంలో సీతామాత ఆలయం కూడా ఉంది. మాతా సీతకు సంబంధించిన అప్పటి వంటగది కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న పాత్రలు సీతమ్మ తల్లి వంటకు ఉపయోగించినట్టు నమ్ముతారు. సీతామాతకు సంబంధించిన వంట గాడితో పాటు ఇక్కడ ఒక బావి కూడా కనిపిస్తుంది. ఇందులోని నీటినే ఆమె ఉపయోగించినట్టు చెప్తారు. అలాగే ఇక్కడ ఒక చెట్టు కూడా ఉంటుంది. దీని కింద లవ్ మరియు కుష్ వాల్మీకి మహర్షి నుండి విద్యను అభ్యసించేవారని తెలుస్తోంది. శ్రీరాముడు అశ్వమేధయాగం చేసినప్పుడు శ్రీరాముడి గుర్రాన్ని పట్టుకోవడానికి ఏ రాజు కూడా సాహసించలేకపోయారనే విషయం రామాయణంలో మనకు కనిపిస్తుంది. శ్రీరాముడి గుర్రం బితూర్ గ్రామానికి చేరుకోగానే లవ్కుష్ ఆ గుర్రాన్ని పట్టుకుని కట్టేశాడు. ఆ గుర్రాన్ని రక్షించడానికి శ్రీరాముడి తరపున హనుమంతుడు వచ్చినప్పుడు లవ్ కుష్ అతన్ని ఓడించి బందీగా చేసిన స్థలం ఇప్పటికీ బితూర్ గ్రామంలో ఉంది. లవ్ మరియు కుష్ ఇద్దరూ కలిసి హనుమంతుడిని అతన్ని రక్షించడానికి వచ్చిన లక్ష్మణుణ్ణి ఖైదు చేసిన ప్రాంతం కూడా ఇదే. అలాగే ఈ ప్రదేశంలోనే సీతామాత పాతాళలోకంలో కలిసిపోయిందని చెబుతారు. భారతదేశంలోని ప్రతి మూల నుండి రామాయణం, సనాతన సంస్కృతికి సంబంధించిన ఆధారాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఇప్పటికీ కొంతమంది రామాయణం నిజమని నమ్మరు. రామాయణాన్ని ఫ్యాంటసీగా చెప్పుకునే వారందరికీ ఈ సమాచారం ఒక చెంపదెబ్బ లాంటిది. చూసారా, లవ్ కుష్ స్థాపించిన నగరాలివి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.